నా పేరు నరేంద్ర సింగ్.
ఎక్కడి నుంచి వస్తున్నారన్న?
నేను యాక్చువల్లీ ఫ్రమ్ రాజస్థాను, ఇక్కడ బిజినెస్.
రాజస్థాన్. ఇక్కడ బిజినెస్. సో ఏంటి మీ ఈ అభిమానమా లేకపోతే ఏంటి అసలు మీకు ఏంటి ఇక్కడ
మాకు TDP, బీజేపీ, జనసేన వస్తే మంచిది. ఈ జగన్ వల్ల అంతా బిజినెస్ బాగాలేదు.
బాగాలేదు. అంటే మీరు ఎప్పుడు వచ్చారన్న ఇక్కడికి ఏపీకి?
నేను టెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చా.
టెన్ ఇయర్స్ బ్యాక్ వచ్చారు. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఎలా ఉంది మీకు బిజినెస్ అనేది?
లాస్ట్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు బాగానే ఉంది, ఎక్సలెంట్ ఉంది బిజినెస్.
ఉమ్,
ఈ జగన్ వచ్చిన కాడి నుంచి బిజినెస్ అంతా ఖరాబ్ అయిపోయింది.
ఉమ్, ఉమ్, ఉమ్,
వ్యవస్థలు కూడా మంచిగా లేదు.
ఉమ్, ఉమ్. అంటే ఎలా ఉంది ఈరోజు పరిస్థితులు ఎలా ఉన్నాయి? రేట్లు ఎలా ఉన్నాయి? కరెంటు బిల్లులు ఎలా వస్తున్నాయి?
కరెంటు బిల్లు రోజు రోజుకి పెరుగుతూ ఉంటుంది. నాది ఇండస్ట్రీజు, ఇండస్ట్రీస్కి రోజుకి వాళ్ళు వాయిదాలు చేసింది వేరు, ఇప్పుడు ఇస్తున్నారు వేరు.
ఉమ్, ఉమ్,
అది వాయిదాలు చేసినప్పుడు నేను నాలుగు రూపాయలు యూనిట్ చేస్తున్నారు, ఇప్పుడు అదే సెవెన్ రూపీస్ యూనిట్ ఉంది, పది రూపాయలు యూనిట్ ఉంది.
ఉమ్, ఉమ్,
అది ఇంట్లో పరిస్థితి కూడా బాగాలేదు, అన్నీ రేట్లు బాగా ఎక్కిపోతుంది రోజు రోజుకి.
ఉమ్, ఉమ్, ఉమ్.
అది
అదే అంటే డెవలప్మెంట్ ఏమన్నా చేస్తా ఆ,
డెవలప్మెంట్ ఏం లేదండి, డెవలప్మెంట్ అనేది ఏం లేదు.
ఆ,
ఉల్టా ఈ మళ్ళీ Chandrababu నాయుడు గారు రాకపోతే ఇంకా వ్యవస్థలంతా ఇది అయిపోయింది.
అదే మీకు ఎలా అనిపిస్తుంది? ఈ మూడు పార్టీలు కలిసి వస్తున్నాయి కదా, ఒక్కరిని కొట్టడానికి ఇంతమంది వస్తున్నారా అని అడుగుతున్నారు, దాని గురించి ఏమంటారు?
ఒకరికి కొట్టడానికి కాదు, ఏదైనా వ్యవస్థ బాగాలేకపోతే ఒకరు కాదు, నలుగురు ఐదుగురు పది మంది అని కలిసి ఒకరిని అది చేసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది వ్యవస్థలు బాగాలేకపోతే ఏం చేస్తారు?
అదే అదే ఎలా ఉంటుంది అంటారు ఎలక్షన్ అనేది ఈసారి?
బాగానే ఉంటుంది, ముగ్గురు కలిసి వస్తారు.
డెబ్బై ఐదు గెలుస్తాను ఇంతమంది అని అని చెప్పి అని మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి.
ఎవరు?
ఆ? దానికి ఏమంటారు?
ఒకసారి మనసాక్షి ఆలోచించి మనం ప్రశాంతంగా అన్నం తిని కూర్చున్నప్పుడు నేను ఏం పని చేస్తున్నానా, ఆ పని ఎవరికి ఉపయోగపడుతుందా, ఎలా ఉపయోగపడుతుందా అనేది ఆలోచన ఉండాలి. మెయిన్ మనం చేసే పని మస్తంగా ఉండాలి. వేప చెట్టు నీడ వేరు, తుమ్మ చెట్టు నీడ వేరు. నేనేదో చేశానో అప్పులు తెచ్చి జనానికి అకౌంట్లు వేస్తే లాభమేముంది? రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లేవు, లా అండ్ ఆర్డర్ లేదు, మంచి మర్యాద లేదు, తప్పు ఒప్పు లేదు. తూ నా కుటుంబాలు అనుకునే వారంలో వెళ్ళబోతే అదేం పెద్ద నాణ్యం కాదు. ఒక పని చేస్తే ముచ్చటంగా మస్తంగా ఉండాలా, పది మందికి ఉపయోగపడాలా. అది అది ఏందా అంటే నీరు, నిప్పు, గాలి అనే మస్తంగా ఉండాలి. అది నీళ్ళు నీళ్ళ కాడ నిప్పు నిప్పు పెడితే లాభం ఏముంది?
అదే
అది వ్యవస్థను సక్రమైన మార్గంలో నడిపితే ప్రతి వాళ్ళు ఎవరైనా కానీ, ఆ నాయకుడు ఈ నాయకుడు అని కాదు, వ్యవస్థని బాగా రొటేషన్ చేయాలి.
అంటే ఈయన అవినీతి లేకుండా ప్రక్షాళన చేశాను వ్యవస్థలన్నీ అని చెప్తున్నారు.
ఏమి ఏమి ఎక్కడ ఓఎల్ సచివాలయాల్లో నిద్రపోతున్నారు, ఊరికి మూడు ఉన్నాయి, ఎందుకు ఏం చేసుకోను?
నిద్రపోతున్నారు. ఒక కాగితానికి పోతే ఇదివరకు వందిస్తే ఏది ఇలా వెయ్యి అవుతుంది. అవి కాదు అసలు. ఏ నాయకుడైనా ఏ వ్యవస్థను సక్రమంగా నడపాలి. అది ఇప్పుడు వైఎస్ గారు చేశారు, ఆయన ఎందుకంటాం?
అదే.
ఆయన రెండు వందలు పింఛనిచ్చిన ఘనంగానే ఉంది, ఆయన మంచి పనులే చేశాడు. ఎన్టీ రామారావు గారు చేశారు, Chandrababu నాయుడు గారు చేశారు. ఏం చేశాడు? అడుక్కునేవాడు కూడా తిట్టుకుంటున్నాడు, కానీ బయటపడటంలే. అది
అదే. అంటే ఈరోజు వ్యవస్థల్లో మార్పులు చేయడం వల్ల కొంతమంది పెత్తందారులు అన్నారు అబద్ధ ప్ర-
మనం జనం మార్పు తెచ్చుకోవాలయ్యా. వాడిచ్చే నోటు నోటు కోసం చూస్తే లాభం ఏముంది? వాడిచ్చే నోటు ప్యాకెట్ ఏ మూల కబురు?
ఉమ్.
అది కాదు అసలు. వ్యవస్థ సక్రమంగా ఉండాలి.
ఉమ్.
అది
అంటే ఈరోజు పెత్తందారులు అందరూ ఏకమయ్యారు అని చెప్పి మాట్లాడుతున్నారు.
పెత్తనదారులు అంటే ప్రతి దాంట్లో లేరు, కుప్పలు కుప్పలు ఎట్టెట్టు నెట్టారు వెనక్కి. అవి ఏం చేయాలో అర్థం కాక ఈ పని చేస్తున్నారు. అది అది ఇప్పుడు ప్రతివాడు ఇప్పుడు కాంగ్రెస్లో నుంచి TDP కి వచ్చారు, TDP నుంచి వైసీపీకి పోయారు, మళ్ళీ వైసీపీ నుంచి TDP కి వస్తున్నారు, రెండు పార్టీల జనసేనకు వస్తున్నారు, కొంతమంది బీజేపీకి, ఎటు వాళ్ళు కుదిరితే అటు పోతున్నారు.
ఉమ్. అదే.
ఏంటంటే వాళ్ళు కుప్పలు సంపాదించుకోవడానికి. పెద్ద పెద్ద నాయకుల పిల్లలు చదువుకొని వాళ్ళు ఉద్యోగాలు చేసేవాళ్ళు ఎవరు కాదు, రౌడీజంగా ఉండటమే వాళ్ళు. ఎక్కడైనా పెత్తనందారితనంలో వాళ్ళు ఏదో విధంగా సంపాదించి వాళ్ళ పిల్లలకు చదువులు సక్రమంగా ఉండవు, పెళ్ళిళ్ళు సక్రమంగా ఉండవు. చాలామందిని చూసాం.
అంటే ఈరోజు లోకేష్ గురించి ఏం చెప్తారు బాబాయ్ మరి?
క్వశ్చన్ అతని వ్యవహారంలో అతను ఏదో పర్వాలేదు. మనం అంటే రాజకీయ పరంగా నేను మాట్లాడుతున్నా, ఫండమెంటల్ చెబుతున్నా. అది వ్యవస్థను సక్రమైన మార్గంలో నడపాలి. సక్రమైన మార్గంలో వ్యవస్థ ఉంటే అన్నీ సక్రమంగానే ఉంటాయి. పోలీసులు ఎందుకు? పోలీసులతో పనే ఉంది.
అదే.
వ్యవస్థ సక్రమంగా ఉంటే పోలీసులతో పని లేదు. ఆహా, మనం తుమ్మ చెట్టు నీడబోతాం, గాలి తోలినప్పుడు ముళ్ళు గుచ్చుకుంటుంది. అయ్యా వేప చెట్టు నీడబోమని చెప్పొద్ది. అది ఆ వ్యవస్థని వేప చెట్టు నీళ్ళలాగా ఉండాలి. వేప చెట్లు నీళ్ళలాగా వ్యవస్థ ఉందనుకో అన్నీ సక్రమంగానే ఉంటాయి. అది
అంటే ఎలా ఉంటుంది ఎలక్షన్ అనేది ఈసారి?
ఇతరు జనం ఆలోచించుకొని చేయటమే. అది
ఓకే.
ఆలోచించుకోకుండా చేసుకున్నారనుకో పక్క రాష్ట్రాలు పోయి అడుక్కోవాల్సి వస్తుంది.